హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇదైతే శుక్రవారం బ్లాగ్ అండి. అయితే మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఒక చిన్న లైక్ అనేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి అని చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇక్కడ మా అబ్బాయి తలకి నిమ్మకాయ పెట్టించుకుంటున్నాడండి. అంటే తనకి చుండ్రు ఉంది తనలో, అంటే వాళ్ళ అక్కకు కూడా ఉంది, ఇంకా తనకు కూడా వచ్చింది. అంటే ఒకరు వాడిన దుమ్మెలు ఇంకొకరు వాడినా వచ్చింది అలాగా. ఇంకా అందుకోసం నిమ్మకాయ అయితే వాడుతున్నాడు. ఇక్కడ మా అమ్మాయి అయితే ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తాగుతుంది. తను తాగేదంతా కొబ్బరికాయలో ఉండిద్ది కదా కొబ్బరి, దానికోసం. ఇవాళ ఇండిపెండెన్స్ డే కదండి, అంటే నిన్న, ఇవాళ శనివారం కదా, నిన్న వెళ్ళాడు స్కూల్కి, కాసేపే ఉంది స్కూల్ అనేసి, అంటే ఒక రెండు గంటల అలాగా. ఇంకా బిస్కెట్లు అయితే తెచ్చుకున్నాడు మా అబ్బాయి. ఇక్కడ మా అమ్మాయి అయితే ఇల్లు అది ఊడ్చుకొస్తుందండి. ఇంకా తను ఇంట్లో ఉంటే నాకు కొంచెం పనులు తగ్గుతాయి, ఇల్లు ఊడటం, అంట్లు సర్దటం, బట్టలు అయితే తీయటం అలాగా. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు సెలవులు కదా, అయితే ఇంకా మా అమ్మాయి అయితే కొంచెం పనులు నాకు హెల్ప్ చేస్తూ ఉండిద్ది. ఇంకా మా ఆయన అయితే కూరగాయలు కూడా గుడ్లు అయితే తీసుకొచ్చారండి. ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారబ్బా అనిపించింది, ఎందుకంటే స్కూళ్ళు లేవు కదా, స్కూళ్ళు ఉంటేనే మనకి కూరగాయలు కావాలి. ఇంకా సరేలే అనేసి అన్నీ అయితే సర్దాలండి. ఇంకా కొన్ని కొన్ని అయితే ఇంకా మనం ఇప్పుడు హడావుల్లో ఎలా పడితే అలాగే పెట్టేస్తూ ఉంటాం కదండి. ఫ్రిడ్జ్ అయితే తర్వాత సర్దుదాంలే అన్నట్టుగా. ఇంకా కూరగాయలు అన్నీ ఉన్నాయి కదా అనేసి సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ కందిపప్పు అయితే కందిపప్పు కుక్కర్లో వేసుకొని ఒక టమాటా, ఒక క్యారెట్, కొంచెం పసుపు వేసి ఉడకనిచ్చానండి. దాని తర్వాత అయితే కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ములక్కాయ, నాలుగు బెండకాయలు, నాలుగు దొండకాయలు, ఇంకా రెండు పచ్చిమిర్చి, సగం ఉల్లిపాయ. ఇంకా ఉల్లిపాయ అయితే కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసానండి. ఇంకా ఒక క్యారెట్ కూడా వేసేసుకున్నాను. తాలింపులో కొంచెం నూనె, పసుపు వేసుకున్నాను. దాని తర్వాత కట్ చేసుకున్న కూరగాయలన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నానండి. ఇంకా ముక్కలకి ఉప్పు పట్టిద్ది అనేసి కొంచెం ఉప్పు వేసి వేసుకున్నాను. ఒక నిమిషం పాటు వేగినాకైతే ఒక టమాటా అయితే కట్ చేసేసుకున్నానండి. మళ్ళీ మొత్తం కలిపేసుకుంటున్నాను. ఒక రెండు మూడు నిమిషాల పాటు మూతేసి ఉంచాను. కొంచెం మగ్గినాక ఇప్పుడైతే కొంచెం మగ్గిందండి. దాని తర్వాత అయితే ఒక అర గ్లాస్ అన్ని నీళ్ళు వేసుకున్నాను. ఉడకాలి కదా ముక్కలు అనేసి నీళ్ళు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా సిమ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చానండి. దాని తర్వాత టేస్ట్కి సరిపడేంత కారం అయితే వేసుకున్నాను. ఇంకా ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. ఇంకా ఎనుపుకున్న పప్పు అయితే వేసుకున్నానండి. పప్పు వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇంకా కుక్కర్లో కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా కొంచెం పప్పు అది ఉండేది కదా కడిగి వేసుకున్నానండి. ఇంకా చింతపండు అయితే మిక్సీ వేసుకున్నాను. ఇక్కడైతే మా అబ్బాయి అయితే నమాజ్కి అయితే వెళ్తున్నాడండి. ఇవాళ శుక్రవారం కదా, ఇంటికాడే ఉన్నాడు కాబట్టి తనైతే నమాజ్కి అయితే వెళ్తున్నాడు. ఇంకా మా అత్త అయితే ఇంకా చిల్లర అది ఇచ్చి అత్తరు అది రాసి పంపించారు. ఇక్కడ నేను పొయ్యి కాడ ఉన్నాను కదా అనేసి. ఇంకా నేనైతే మనకు పులుపుకి సరిపోయినన్ని నీళ్ళు వేసుకొని జీలకర్ర, కరివేపాకు వేసుకున్నానండి. ఒకటేమో ఎంటీఆర్ సాంబార్ మసాలా ప్యాకెట్ ఒకటి వేసుకున్నాను. ఇంకా నాకైతే ఆ మసాలాలు చేయటం రాదండి, ఇంకా ప్యాకెట్లే తెచ్చుకుంటాను. ఇంకా కొంచెం టేస్ట్ కోసం అయితే బెల్లం వేసుకున్నాను, బాగుండిద్ది బెల్లం వేసుకుంటే. ఇంకా తాలింపు అయితే వేసుకున్నానండి. మరిగినాక తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇవాళ టిఫిన్కి అయితే ఏమీ వేయలేదండి. ఇంకా రాత్రి కొంచెం బోటి కూర కూడా అన్నం ఉంటే అదే తినేసాము. ఇంకా అదే తిన్నామండి టిఫిన్ కిందకైతే అన్నమే. ఇక్కడ మా అమ్మాయికి అయితే చిండు ఉంది కదా, ఇంకా నిమ్మకాయ పిండి కొబ్బరి నూనెతో రాస్తున్నాను తలకైతే. ఒక అరగంట పెట్టుకొని స్నానం చేస్తానని చెప్పింది. చిండుకి ఇలా రాయటం వల్ల చుండ్రు తగ్గిద్దంట. వారంలో రెండు మూడు సార్లు అలా రాయాలి. ఇక్కడైతే ఇంకా మేము గులాబ్ జాములు ఉంటే తింటున్నామండి. ఇక్కడ మా అమ్మాయి చూసారు కదా అలా చేస్తుందో. ఇంకా కూరగాయలన్నీ కవర్లోకి అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా ఎక్కువ ఏం తేలేదండి, నేను అరకిలో అరకిలోనే తెమ్మని చెప్పాను. మొన్న ఎప్పుడో చెప్తే ఇప్పుడు తీసుకొచ్చారు మా ఆయన. అంటే బాగాలేదు బాగాలేదు అనేసి, ఇంకా మనం పేర్లు పెడతాం కదా కూరగాయలు బాగాలేదు బాగా తేలేదు అని అంటాను అనేసి బాగాలేదని చెప్పారు. ఇప్పుడు బాగున్నాయని తీసుకొచ్చారంట. ఇంకా అన్నీ కూడా ఇలా కవర్లోకి వేసి ఇంకా పెట్టేసుకున్నాను. అన్నీ అలా వేస్తుంటే ఎత్తుక్కోవాల్సి వస్తుంది, ఇంకా అందుకోసం కవర్లో పెట్టేసుకున్నాను ఈ పచ్చిమిర్చి, దొండకాయలు, బెండకాయలు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకున్నానండి. కోడిగుడ్లు మూడు ట్రైలు తీసుకొచ్చారు కదా, మూడు పట్టట్లేదని రెండు పెట్టేసి ఒకటేమో ఇటు సర్దేసుకున్నాను. ఇంకా ఇంకా అలాగే పెట్టేసుకున్నాను. ఈసారి మంచిగా కొంచెం క్లీన్ చేయాలి ఫ్రిడ్జ్ అయితే, కొంచెం ఖాళీ దొరికినప్పుడు. ఇక్కడ మా అమ్మ అయితే వచ్చిందండి. మా బుడ్డబ్బాయి వాళ్ళ లెగిసిన కాడ నుంచి ఒకటే గోలండి. ఇక్కడ మా అమ్మ హాయ్ చెప్తుంది, వాడు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు అని చెప్తున్నాడు, అందుకనే నవ్వుతుంది మా అమ్మ. వచ్చేటప్పుడు కాయలు అవన్నీ తీసుకొచ్చింది. ఉత్తి చేత్తో రాదండి, ఏదో ఒకటి తీసుకుని వస్తానే ఉండిద్ది. ఇంకా నేను పొద్దున్నే బొప్పస్కాయలు తీసుకున్నాను, బాగుంది అంటే మా కాయలు ఇంకా తీయకుంటాయని చెప్తుంది మా అమ్మ. ఇక్కడైతే మా అన్నయ్యకి బాగాలేదండి, ఇంకా కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి. ఇదంట నాటు వైద్యము ఆకు, ఏదో ఆకు చెప్పారండి, గుంట గరటాకు ఏదో. ఇంకా మా అత్తయ్య వారు మా ఊళ్ళో అందరూ వాడతారు అదే, ఎంత పెద్ద రాయి అయినా కరిగిపోయిద్ది అనేసి తీసుకొచ్చారు. అది మా అన్నయ్యకి ఇచ్చి పంపించాలనేసి ఇంకా మా మామయ్య వస్తుంటే తెప్పించారు. నేను మా అత్తయ్యకి చెప్పాను ఇలాంటివన్నీ. ఇంకా వాళ్ళైతే ఇలాంటివన్నీ వాడరండి, ఏదో పిచ్చోళ్ళని చూసినట్టుగా చూస్తూ ఉంటారు, ఇలా దీంతో పెద్ద దాంతో పెద్ద అన్నట్టుగా. అందుకోసమే నేను వద్దత్తయ్య తెప్పి మాకని చెప్పాను. అయినా కూడా మా అత్తయ్య తెప్పించారండి. అంటే దాని గురించి తెలిసిన వాళ్ళకే తెలిసిద్ది, అందరికీ తెలియదు కదండి. మా ఊళ్ళో చాలా మందికి అయితే అది పనిచేసిందంట, అందుకోసమైతే తెప్పించారు మా అత్తయ్య అయితే. ఇంకా మా అమ్మ వచ్చేటప్పుడు టీ పొడి తీసుకొచ్చిందండి. ఇంకా అది అమ్ముతుందంట తనైతే. మేము అసలు టీ తాగం కదా, అత్తయ్యకి పెట్టిస్తానుండు, టీ చాలా బాగుంది టీ పొడి అని చెప్తుంది. శాంపుల్కి తీసుకొచ్చిందంట. మేము అసలు నిజంగానే టీ తాగం కదండి. మా అత్తయ్యకి బాగానే ఉందంట టీ పొడి, బాగానే ఉందని చెప్తున్నారు మా అత్తయ్య. ఇక్కడ ఇది ఇద్దరు టీ తాగుతున్నారు. ఇంకా మా అమ్మ అయితే ఉండట్లేదండి. మా బుడ్డబ్బాయి వెళ్దాం పదా వెళ్దాం పదా అనేసి ఇంకా ఇంటి మీద బెంగే బెంగేసుకున్నాడు వాళ్ళమ్మ మీద. ఇంకా మా అమ్మకి ఫోన్ చేసి పిలిపించి పిలిపించాడు. ఇంకా మా అమ్మ అయితే తీసుకొని వెళ్తుంది, బాయ్ బాయ్ చెప్పుకుంటా వెళ్తున్నాడండి.
ఇంకా వెళ్తున్నారు. మా అమ్మ అయితే బాయ్ చెప్తుంది. ఇంకా వెళ్తుంది మా అమ్మ బొడ్డోని తీసుకొని, అస్సలు కూర్చోనట్లేదు. మా అమ్మని మా అబ్బాయి వెళ్దాం పదా వెళ్దాం పదా అనేసి వచ్చిన ఒక అరగంటకే ఇంకా వెళ్ళిపోయారండి వాళ్ళు. ఇదైతే సాయంత్రం. ఇక్కడ మా అమ్మాయి ఏమో జున్ను పౌడర్ తీసుకొచ్చాను, ఎప్పటి నుంచో జున్ను చేయమని చెప్పింది. ఇంకా ఇప్పటికైతే చేస్తాను, ఇంట్లోనే ఉన్నారు కదా పిల్లలు, ఇంకా వాళ్ళే తింటారులే అని సాయంత్రం అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు ప్యాకెట్లు తీసుకున్నానండి. ఇంకా చిల్లర షాపులో దొరికిద్దండి, అదే హోల్సేల్ షాప్ ఏదో అంటారు కదా, అక్కడ అయితే దొరికిద్ది. నేను రెండు ప్యాకెట్లకి లీటర్ పాలు అయితే వాడుతున్నానండి. ఒక ప్యాకెట్కి అయితే అర లీటర్ పాలు సరిపోతాయి. ఇంకా బెల్లం కూడా రెండు అచ్చులు వేసుకోవాలి. ఇంకా ఇదైతే తురిమానండి నేను బెల్లము. ఇంకా పొడి, పాలు, బెల్లం వేసుకొని మొత్తం ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. లేదంటే ఉండలు ఉండలు ఉంటాయి కదా, అలా లేకుండా కలుపుకోవాలి. ఇలాగా జ్యూస్ జల్లెడ ఉండేది కదా, అందులో అయితే జల్లిస్తున్నాను. ఎందుకు అంటే మనకి బెల్లంలో కొంచెం తొక్కులు ఉంటా ఉంటాయి కదండి, దానివల్ల. ఇంకా కొంచెం బెల్లం కూడా కరగలేదు. ఇంకా నేను దాంట్లోంచి తీసి మళ్ళీ ఈ గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఈ గిన్నె అయితే ఒకే లెవెల్లో ఉంది కదా అనేసి అందులో వేసాను. ఇదిగోండి, ఈ చెరుకి కొంచెం అలా పీసులు వస్తూ ఉంటాయి అలాగా, ఇంకా అందుకోసం జల్లిచ్చాను. ఇంకా మిరియాలు అయితే ఒక పది పదిహేను మిరియాలు ఇలా దంచి అయితే వేసుకున్నానండి. అది వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నాను. మనము మామూలుగా ఆవిరికి వండించుకుంటామే ఇది. ఇంకా పెద్ద డేషాలు అది పట్టే డేషా తీసుకున్నాను. ఇప్పుడు ఆ జున్ను పాలు పట్టే డేషా తీసుకొని ఇంకా కొంచెం నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఒక లీటర్ వరకు తీసుకున్నాను నీళ్ళు. ఇంకా మీడియం మంట మీద ఇలా పెట్టేసుకుంటామే ఒక ముప్పై నిమిషాలు అలాగా ఉడికిందా లేదా మనకి ఎలా తెలిసిద్దంటే, ఇలా స్పూన్ కానీ చాకు కానీ ఇలా గుచ్చితే దానికి ఏమి తగలకుండా వచ్చిందంటే ఉడికినట్టు, లేదంటే ఒక ఐదు పది నిమిషాలు పెట్టుకుంటామే. ఇంకా ఇదైతే తెల్లారండి. నేను అంతే ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం కూల్గా ఉంటేనే బాగుండిద్ది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక రెండు మూడు గంటల తర్వాత తింటేనే బాగుండిద్ది. ఇంకా నేనైతే అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని పొద్దున్నే అయితే తీసానండి. ఇది చాలా బాగా గడ్డలాగా వచ్చిందండి. ఇలాగా అది తీసేటప్పుడు మనం చాకుతో ఇలా చుట్టూతో ఇలా అనుకుంటే పడిపోద్ది ఇలాగే అచ్చు అచ్చులాగే. ఇంకా మా అమ్మాయి నేను తీస్తూనే ఉన్నాను, మా అమ్మాయి వచ్చి వావ్ అని చెప్తుంది. ఇంకా తనైతే ఇప్పుడే తీసిందండి పదింటికి. ఇంకా నేను కట్ చేస్తాను, నా బర్త్డే నా బర్త్డే అంటుంది మా అమ్మాయి. నేను సరేలే అనేసి తను కట్ చేసుకొని ఫస్ట్ తనే తింటుంది. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యా అయ్యారండి. కానీ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే అవ్వదంట, మూడు వేల గంటలు వాచ్ టైం అవ్వాలంట. నాకేమో ఆరు వందల గంటలే అయినాయి. చూద్దాము ఎప్పటికైద్దో. ఇక్కడ మా అమ్మాయికి అయితే జున్ను అయితే చాలా బాగుందంటండి.
ఇంకా మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా చేస్తాను. అవి కూడా ఇదే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఎలా అయ్యారో ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఆ మూడు వేల గంటలు కూడా అవుతాయి. చూద్దాము ఎప్పటికైద్దో ఏమైద్దో. ఇంకా అలాగే రోజు వీడియోస్ అయితే పెట్టుకుంటూ వస్తాను. చూద్దాం ఎప్పటికి వచ్చిద్దో మనకి తెలియదు కదా, ఇంట్లో ఉండి ఖాళీగానే ఉంటా ఉంటాము. ఇప్పుడు కాకపోయినా వచ్చే సంవత్సరమైనా వచ్చిద్ది కదా అనేసి నేను ఈ మధ్యలో సంవత్సరం ఆపాను కదండి, దానివల్ల. లేదంటే అవర్స్ కూడా కౌంట్ అయ్యేది. ఇంకా ఇంకా మనకి ఆ సంవత్సరం వరకే ఆ గంటలు అయితే ఉంటాయండి. ఇంకా ఆ సంవత్సరం పోతే ఆ గంటలు అయితే పోతాయి. మళ్ళీ మనము ఈ మధ్యనే కదా మళ్ళీ వీడియోస్ పెడతాం స్టార్ట్ చేసింది, చూద్దాము.